రాబోయే పదహారు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారము నాడు వరలక్ష్మి వ్రతము వస్తుంది. ఆ రోజు మనము ఏం చేయాలి చూడండి. ధనం నిలకడగా ఉండడం లేదు. అదే విధంగా పూజా టైమింగ్స్ ఏంటి, ధనం పరంగా బాగా అభివృద్ధి చెందాలి అనేటటువంటి వాళ్ళకి మంచి మంత్రము చెప్తాను. ప్రతి ఒక్కరు కూడా పాటించండి. ఆ రోజున అందరూ కూడా తల స్నానము చేయండి. తల స్నానము చేసి ఇప్పుడు నేను చెప్పేటటువంటి ఈ మంత్రాన్ని ఒక నూట ఎనిమిది సార్లు చదువుకోండి, జపించండి. మంత్రము రాసుకోండి, చెప్తాను. ఓం హ్రీం శ్రీం క్రీం శ్రీం కుబేరాయ అష్టలక్ష్మి మమ గృహే ధనం పురయ పురయ నమః అనేటటువంటి ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదువుకోండి. అదే విధంగా పూజా టైమింగ్స్ ఏంటి అని అంటే, వర్జకాలము చూసుకున్నట్లయితే ఆ రోజు ఉదయం తొమ్మిది గంటల ఐదు నిమిషాల నుండి ప్రారంభమయ్యి పది గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. సాయంత్రం చేసుకునే వాళ్ళకి రాత్రి ఉంటుంది వర్జకాలము, రాత్రి ఎనిమిది గంటల నుండి పది గంటల వరకు ఉంటుంది. ఈ సమయాల్లో చేసుకోకండి. అదే.